Hello, welcome to Hit T V. ఈరోజు మనతో పాటు ortho and spine surgeon doctor Kalyan Kumar Varma గారు ఉన్నారు, ఏఐజీ గచ్చిబౌలి నుంచి. వారిని అడిగి మెడ నొప్పి గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ మధ్య స్పైనలైటిస్ గురించి ఎక్కువ వింటుంటాం. అసలు మెడ నొప్పి, స్పైనలైటిస్ ఒకటేనా? డిఫరెన్స్ ఏమైనా ఉందంటారా?
యాహ్! ఉందండి. బేసికల్‌గా అందరూ ఇప్పుడు ఆహ్, నా దగ్గరకు ఓపీడీలో వచ్చే వాళ్ళకి డైరెక్ట్‌గా రావటం రావటమే ఏమి ఇబ్బందండి అని అడిగితే వాళ్ళు ఫస్ట్ చెప్పేది, సార్ నాకు స్పాండిలైటిస్ ఉంది సార్ అని.
హ్మ్. హ్మ్.
సో, స్పాండిలైటిస్‌కి మెడ నొప్పికి మనకి తేడా ఉంది. ఆహ్, స్పాండిలోసిస్ are spondylitis అంటే అది ప్రాబ్లమ్ కాదండి.
హ్మ్. హ్మ్.
స్పాండిలోసిస్ అంటే వయసుతో పాటు మెడ అరగటం అనే దాన్ని స్పాండిలోసిస్ అంటారు.
హ్మ్.
అది వయసు పైబడిన ఎవరికైనా స్పాండిలోసిస్ అనేది ఉంటుంది.
హ్మ్.
బట్ ప్రతిసారి స్పాండిలోసిస్సే మీ నొప్పికి కారణం కాదు. సో, మెడకు కూడా మనకి ఒక్క ఎముకతో కాకుండా ఇంకా చాలా వాటి వల్ల మనకి మెడ నొప్పులనేవి వస్తుంటాయన్నమాట.
హ్మ్.
సో, మెడ నొప్పి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి స్పాండిలైటిస్ ఉంది అనేది పర్టిక్యులర్‌గా ఏంటంటే మనం కొంచెం పెరిఫెరీకి వెళ్తే ఊర్లల్లో ఎవరు మెడ నొప్పి వచ్చినా కానీ కొద్దిగా డాక్టర్లు కూడా స్పాండిలైటిస్ అనేది చాలా కామన్‌గా చెప్పేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
బట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మెడ నొప్పికి స్పాండిలైటిస్ అంటే లేదా ఎముక అరగటం కాకుండా ఇంకా చాలా రకాల కారణాలనేవి మనం చూస్తాం అన్నమాట.
ఓకే. ఇప్పుడు చాలా మంది మనం గమనిస్తుంటాం, మాటి మాటికి మెడ విరుచుకుంటూ ఉంటారు ఇట్లా.
హ్మ్.
అంటే మెడ విరుచుకోవడం అనేది దేనికి సంకేతం?
ఆ! అంటే అది డైరెక్ట్‌గా ఏదో ఒకదానికి సంకేతం అని కాదండి.
సార్.
బట్ జనరల్‌గా మెడ విరుచుకునే వాళ్ళకేంటంటే మజిల్స్ జనరల్‌గా టైట్‌గా ఉన్నప్పుడు, ఏదైనా ఒక సైడ్ మజిల్ పట్టేసినప్పుడు ఏంటంటే బాడీ యాక్టివ్‌గా నార్మల్‌గా దాని రిఫ్లెక్స్ కింద ఏంటంటే ఆ మజిల్‌ని కొద్దిగా స్ట్రెచ్ చేసుకుంటదనమాట.
ఓకే.
ఓ పక్కకి అట్లా వంచినప్పుడు ఏంటంటే మజిల్ కొద్దిగా స్ట్రెచ్ అయ్యి రిలాక్స్ అవుతుంది.
హ్మ్.
కొద్దిగా మెడ నొప్పి ఫ్రీగా అనిపిస్తుంది.
అంటే అదే ఒక దీర్ఘకాలికంగా అలవాటుగా మారినప్పుడు ఏదైనా ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుందా?
హ్మ్. యూజువల్‌గా మనకు అలా విరుచుకోవడం వల్ల పెద్ద ఇబ్బందులేమి ఉండవండి.
హ్మ్.
అది కొంతమందికి హ్యాబిట్‌గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ అది ఎందుకు విరుచుకుంటున్నారు? ఒకవేళ నొప్పి ఎక్కువ ఇబ్బంది పడుతున్నారా అనేదైతే మనం చూసుకోవాలి.
ఓకే.
ఒకవేళ నొప్పితో ఇబ్బంది పడుతుంటే ఆ నొప్పికి సరైన ట్రీట్మెంట్ అయితే మనం చేసుకోవాల్సుంటుంది.
అసలు యాక్చువల్‌గా మెడ నొప్పికి కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు మనం మెడ నొప్పికి కూడా కారణాలు చూసుకుంటే మనం పైనుంచి కింది దాకా ఆలోచించుకుంటే ఫస్ట్ మనకి పైన స్కిన్ను, దాని కింద మజిల్స్ ఉంటాయన్నమాట. సో, కండరాలనేది చాలా ప్రధానమైన కారణం పర్టిక్యులర్‌గా మనకి మెడ నొప్పికి.
హ్మ్.
అది మన తల యావరేజ్‌గా ఒక మనిషి తల బరువు రెండున్నర నుంచి ఐదు కిలోల దాకా ఉంటుందన్నమాట. సో, ఆ కిలో ఆ ఐదు కిలోలనేది మన తల స్ట్రెయిట్‌గా ఉన్నప్పుడు మన మెడ వే లోడ్ తీసుకునేది ఐదు కిలోల దాకా ఉంటుంది. మెడని కొద్దిగా ముందుకు వంచిన ఒక ఒక ఇరవై ఐదు డిగ్రీలు, ఒక ముప్పై డిగ్రీలు వంచితే మీ మెడ బరువు పదిహేను ఇరవై కిలోల దాకా వెళ్ళిపోతుంది.
హ్మ్.
వాళ్ళు చెప్పేది ఏంటంటే నలభై ఐదు డిగ్రీలు వంచినప్పుడు, ఇప్పుడు మన ఫిజిక్స్ కూడా మాట్లాడుకుంటే నలభై ఐదు డిగ్రీలు వంచినప్పుడు ఏంటంటే మన మెడ ఐదు కిలోల బరువు ఉన్న తలని ఆల్మోస్ట్ ఇరవై ఐదు కిలోల బరువు కింద ఫీల్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో అంత బరువుని జనరల్గా మన మెడ మోయడానికి ఇబ్బంది పడుతుంది. అది కొంతకాలం ఐదు పది నిమిషాలు అయితే జనరల్గా ఓర్చుకుంటుంది.
హ్మ్.
ఒక టైం దాటి ఎక్కువ శాతం ఎక్కువ కాలం అలాగే పని చేసేటప్పుడు ఏంటంటే ఆ మజిల్స్ అనేవి మనకి వీక్ అయ్యి కానీ, లేదంటే స్ట్రెయిన్ అయ్యి కానీ, చిన్న చిన్న టేర్స్ అయ్యి కానీ క్రానిక్గా నెక్ పెయిన్స్ అనేవి ఉంటా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో జనరల్గా మెడ నొప్పిలో ఎక్కువ శాతం మందికి మెకానికల్ పెయిన్స్ అని ఈ కండరానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది కాకుండా ఇంకొకటి మనం మెడ అరుగుదల వల్ల, స్పాండిలోసిస్ వల్ల, స్పాండిలోసిస్ డైరెక్ట్గా కాకపోయినా అరగటం వల్ల ఏంటంటే ఫెసెట్ జాయింట్స్ అని, ఇప్పుడు మన మెడను తీసుకున్నాం అనుకోండి, మనకి మెడలో ఏడు ఎముకలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
C one, C two, three, four, five, six, seven అని ఏడు ఎముకలని చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఇందులో ఒక్కొక్క రీజియన్ను ఒక్కొక్క జాయింట్ మనకు ఒక్కొక్క ఏరియాలో సప్లై చేస్తుంది అనమాట.
హ్మ్.
అంటే ఈ వన్ ఈ టూకి త్రీకి మధ్యలో ఉండే జాయింట్ని సి టూ త్రీ జాయింట్ అంటాం. ఆ జాయింట్ మనకు జనరల్గా మెడ దగ్గర సప్లై చేస్తుంది.
హ్మ్.
అలాగే అలా కిందకి వెళ్ళే కొద్దీ మనకి వీపులోని, అలాగే ఈ రెక్కల మధ్యలో అలా ఒక్కొక్క ఏరియాకి సప్లై చేస్తుంది అనమాట.
హ్మ్.
మనకి ఎక్కడ నొప్పి వస్తుందనే దాన్ని బట్టి మనకి ఏ జాయింట్ నుంచి వస్తుంది నొప్పి, లేదంటే ఏ నరం నుంచి వస్తుంది అనేది మనకు తెలుస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవి కాకుండా మనకి ఈ నరాల్లో కూడా ఇబ్బంది రావచ్చు. ఏ బోన్ అయితే దాని కింద నుంచి వెళ్తుందో దానికి ఆ నరం పేరు పెడతాం అనమాట.
హ్మ్.
త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అని చెప్పి ఒక ఎనిమిది రకాల మనకి క్రే సర్వైకల్ నర్వ్స్ అనేది ఉంటాయి, C one to C eight.
హ్మ్.
ఒక్కొక్క నరం మనకి ఒక్కొక్క చోటకి వెళ్తుంది అనమాట.
హ్మ్.
జనరల్గా చూసుకుంటే మనకి సి సిక్స్ అనేది బొటన్ వేలికి, సి సెవెన్ అనేది మధ్య వేలికి, సి ఎయిట్ అనేది చిట్కెన్ వేలికి ఇలా సప్లై చేస్తుంది అనమాట.
హ్మ్.
సో మనకి ఒక మెడ కాకుండా మెడ నుంచి చెయ్యి అంతా జాలు ఉంది, చెయ్యి అంతా తిమ్మిరిగా ఉంది అంటే ఎక్కడ దాకా వెళ్తుంది మీ తిమ్మిరి, ఏ ప్లేస్లో వస్తుందన్న దాన్ని బట్టి మనకి ఏ నరంలో ఇబ్బంది ఉంది, లేదంటే ఏ జాయింట్లో ఇబ్బంది అనేది కూడా మనకి ఐడియా వస్తుంది అనమాట.
హ్మ్. ఆ!
సో మనకి ఈ ఎముకలు కండరాలు కాకుండా జాయింట్లు, నరాలు ఇవి కూడా చాలా కామన్ సోర్సెస్ అనమాట మెడ నొప్పి రావడానికి.
ఓకే. అంటే మెడ నొప్పి రావడానికి ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్‌లు అధికంగా చూడడం. కొందరిలో ఆహ్, ఒక బైక్ డ్రైవింగ్ వల్ల కూడా ఎక్కువసేపు డ్రైవ్ చేస్తే వాళ్ళకి మెడ నొప్పి అనేది వస్తుంటుంది.
అవును అవును అవును.
అంటే అది ఆహ్
సో ఇప్పుడు మీరు సెల్ ఫోన్ కానీ బైక్ కానీ చూసుకుంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు తల బరువు తల బరువు ఎంతైతే ఉందో మన యాంగిల్ మారే కొద్దీ మన బరువు అనేది ఇంకా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సెల్ ఫోన్ జనరల్గా ఎవరు ఇలా పెట్టి చూడరు, అందరూ తల వంచి చూడటం వల్ల ఆ తల బరువు అనేది ఇంకా ఎక్కువ లోడ్ మోయాల్సి ఉంటుంది మన మెడ.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల సెల్ ఫోన్ వాడటం ఎక్కువగా, అది నేను చెప్పినట్టు ఆ ఇరవై ముప్పై నిమిషాలు బ్రేక్ తీసుకోకపోతే కంటిన్యూస్గా మీరు మెడని వంచే చూస్తున్నట్లయితే మీకు మెడలో ఇబ్బందులు అనేవి చాలా కామన్‌గా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అది కాకుండా మీరు చెప్పినప్పుడు హెల్మెట్లున్నాయి.
హ్మ్.
హెల్మెట్ మామూలుగా మన తల బరువు కాకుండా ఎక్స్‌ట్రాగా హెల్మెట్ బరువు కూడా మోయాల్సుంటుంది ఇప్పుడు.
అవును. హ్మ్. హ్మ్.
అండ్ మనం బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు మన బ్యాక్‌కి సపోర్ట్ ఉండదు.
అవును.
జనరల్‌గా కార్‌లో గాని ఏదంటే ఎనకాల జారిపడి కూర్చున్నప్పుడు ఏంటంటే కొద్దిగా వెయిట్ అనేది మన స్పైన్ నుంచే కాకుండా కొద్దిగా మనం కూర్చో ఆంచిన బ్యాక్ నుంచి కూడా వెళ్తుంది.
హ్మ్.
ఆ సపోర్ట్ నుంచి కూడా వెళ్ళటం వల్ల ఎక్కువ లోడ్ అనేది తీసుకోదు.
అవును.
ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల పర్టిక్యులర్‌గా బైక్‌లప్పుడు ప్లస్ ఆ హెల్మెట్ బరువు వల్ల దీనివల్ల ఏంటంటే మీకు మెడ నొప్పులనేవి చాలా కామన్‌గా మనం చూస్తుంటాం అన్నమాట.
హ్మ్. అంటే ఇప్పుడు సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ గాని ఏదన్నా ల్యాప్‌టాప్ అలా చూసి కూడా మెడ నొప్పి కారణం అవుతుంది.
ఆ! ఆ! ల్యాప్‌టాప్ కన్నా మనకి సెల్ ఫోన్ అనేది ఎక్కువ డేంజరస్సు.
చాలా డేంజర్. హ్మ్.
ల్యాప్‌టాప్ కూడా వాడే పద్ధతి కూడా మనం చూసుకోవాలి.
అదే.
జనరల్‌గా ల్యాప్‌టాప్ కన్నా డెస్క్‌టాప్ బెటరు.
హ్మ్.
ల్యాప్‌టాప్ కూడా మనం డెస్క్ మీద పెట్టుకొని ల్యాప్‌లో కాకుండా డెస్క్ మీద పెట్టుకొని వాడాలి.
ఓకే. అదే.
పర్టిక్యులర్‌గా మన ఐ లెవెల్‌లో మన మానిటర్ ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్.
ఎక్కువ వంగకుండా.
ఓకే.
అలాగే ఎల్బోకి సపోర్ట్ తీసుకోవాలి.
ఓకే.
అలాగే రిస్ట్‌ని కూడా మరీ పైకి కానీ, మరీ కిందకి కాకుండా న్యూట్రల్‌గా పెట్టుకునేటట్టు చూసుకోవాలనమాట.
ఓకే.
పర్టిక్యులర్‌గా మనం వర్క్ చేసేటప్పుడు ఈ పోస్ట్ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి.
అంటే ఇప్పుడు ఇంట్లో టీవీ కూడా కరెక్ట్ ఒక యాంగిల్‌లో ఉండాలి.
ఆ! జనరల్‌గా టీవీ దూరంగా ఉంటుంది కాబట్టి ఆ!
హ్మ్. చాలా మంది హైట్‌లో పెట్టుకుంటారు. అట్లా రకరకాలుగా ఉంటుంది.
ఆ! ఆ!
హ్మ్.
ఎప్పుడైనా గానీ మన main center of the screen మనకి ఐ లెవెల్‌లో ఉండటం అనేది ఎప్పుడైనా గానీ మనకి మంచిదనమాట.
ఓకే. అంటే ఎక్కువసేపు మనం హైలో గాని, లోలో గాని పెట్టుకోవడం చూడడం వల్ల కూడా మెడ నొప్పి అన్నీ వచ్చే అవకాశం ఉందంటారు.
హ్మ్. ఆ!
ఓకే.
డెఫినిట్‌గా అండి. హై కన్నా జనరల్‌గా లోలోనే ఎక్కువ ఇబ్బందొచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఎక్కువ ప్రాబ్లమ్. హ్మ్. సార్, ఇది మెడ నొప్పి వచ్చినప్పుడు గాని, దీన్ని తీవ్రతని ఎలా డయా డయాగ్నోస్ చేస్తారు?
హ్మ్.
ఎలాంటి సందర్భాల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు?
సో, మనకి మెడ నొప్పికి కూడా మనకి క్లినికల్ ఎగ్జామినేషన్ అనేది, డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇందాక మనం చెప్పుకున్నట్టు సోర్సెస్ ఆఫ్ పెయిన్ చాలా ఉన్నప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలియటం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఒకటి మనం ఎగ్జామినేషన్ చేయడం ద్వారా తెలుస్తుంది. రెండు స్పాండిలోసిస్ మనకు జనరల్‌గా ఎక్స్‌రేలో మనకి ఎముకల అరుగుదల అనేది తెలుస్తా ఉంటుంది. ఇది కాకుండా మనం డిస్కులు గాని, నరానికి సంబంధించిన ఇబ్బంది అయితే జనరల్‌గా ఎంఆర్ఐ స్కాన్ని అడ్వైస్ చేస్తాం అనమాట.
యాహ్! హ్మ్.
పర్టిక్యులర్‌గా చేతిలో జాలు గాని, ఆహ్, ఆ ఫెసెట్ జాయింట్ ప్రాబ్లమ్ వల్ల మీకు రేడియేషన్ పెయిన్ ఉన్నా గానీ మనకి ఎంఆర్ఐలో ప్రాబ్లమ్ అనేది ఐడెంటిఫై అయ్యే ఛాన్స్ ఎక్కువ.
ఓకే. దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
ఆహ్, ఇప్పుడు మళ్ళీ మనకి మెడకి సంబంధించిన ప్రాబ్లమ్ కూడా ట్రీట్మెంట్ అనేది కాజ్‌ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కండరానికి సంబంధించిన నొప్పి అనుకోండి, ఓన్లీ కండరానికి సంబంధించిన ఫిజియోథెరపీతో జనరల్‌గా సెట్ అవుతుంది. అది కాకుండా కారణం ఏదైతే మన పూర్ పోస్చర్ ఉందో, మనం సరిగ్గా కూర్చోకపోవడం వల్ల గానీ, ఎక్కువ ఇది వా మొబైల్స్ వాడటం వల్ల గానీ ఏదైతే ఉందో దాన్ని అడ్రెస్ చేసుకుంటే జనరల్‌గా సెట్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
కండరానికి సంబంధించిన ఇబ్బందయితే.
ఓకే.
రెండోది ఎముకలు అరగటం, జాయింట్ అరగటం, ఫెసెట్ జాయింట్ ప్రాబ్లమ్ అనుకోండి, ఒక స్టేజ్ దాకా దానికి ఎక్సర్‌సైజులతోనే మన కండరాలు స్ట్రాంగ్ అయినప్పుడు జాయింట్ మీద పడే లోడ్ తగ్గి నొప్పనేది తగ్గుతా ఉంటుందనమాట.
హ్మ్.
ఒక స్టేజ్ దాటి ఆ ఫెసెట్ జాయింట్ పెయిన్ ఉంది, లేదా మందులతో, ఎక్సర్‌సైజులతో తగ్గట్లేదు అన్నప్పుడు ఫెసెట్ జాయింట్ ఇంజెక్షన్స్ అని చెప్పి ఆ జాయింట్లో చిన్న ఇంజెక్షన్స్ అనేవి ఇస్తుంటాం అనమాట.
హ్మ్.
ఇది రెండు రకాలుగా ఇస్తాము.
హ్మ్.
ఓపీడీ బేసిస్లో ఇస్తాము, లేదంటే ఆపరేషన్ థియేటర్లో ఎక్స్రే మెషిన్ కింద చూసిస్తాము.
ఓకే.
ఆ ఇంజెక్షన్స్తో కూడా అక్కడ ఉన్న వాపు కానీ ఆ జాయింట్ వల్ల వచ్చిన ఇబ్బంది కానీ జనరల్గా సెటిల్ అవుతుంది. తర్వాత కూడా మళ్ళీ మనం రీజన్ ఏదైతే ఉందో కొద్దిగా మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే అది మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పెట్టదు.
ఓకే.
ఇప్పుడు మనం డిస్క్కి వచ్చిన ప్రాబ్లం అనుకోండి, లోపల డిస్క్ అరగటం వల్ల నరం మీద ఒత్తిడి వచ్చి మీకు ఇబ్బంది వస్తుంటే అది ఎంత సివియారిటీ ఉందనేది మనం స్కాన్లో ఒక ఐడియా వస్తుంది.
ఓకే. హ్మ్.
జనరల్గా ఇప్పుడు ఈ డిస్క్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్ల రెండు రకాల ప్రాబ్లమ్స్ యూజువల్గా మనం చూస్తుంటాం.
హ్మ్.
ఒకదాన్ని మైలోపతి అంటాం, అంటే మెయిన్ స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ పడితే దాన్ని మైలోపతి అంటాం.
హ్మ్.
దాంతో ఏంటంటే పేషెంట్కి నడవటానికి ఇబ్బంది, బ్యాలెన్స్లో ప్రాబ్లం, నడిస్తే తూలడం కానీ, మెట్లు ఎక్కడం సపోర్ట్ లేకుండా ఎక్కలేకపోవడం కానీ, ఇది ఒక మెయిన్ కంప్లైంట్ కింద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది కాకుండా చేతులు రెండు కాళ్ళు రెండు తిమ్మిర్లుగా లాగటం, పొట్ట వీపు తిమ్మిర్లుగా లాగటం కానీ, లేదంటే యూరిన్ కంట్రోల్లో ఇబ్బంది కానీ, యూరిన్ ఎక్కువ ఫోర్స్ పెట్టడం కానీ తెలియకుండా అయిపోవడం కానీ, ఇది ఒక రకమైన ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
ఇది కాకుండా బట్టలు బటన్ పెట్టుకోవడం, ఒక చేత్తో బటన్ పెట్టుకుని తీయమంటే చేయలేకపోతారు ఈ మైలోపతి అంటే స్పైనల్ కార్డ్ మీద మెయిన్గా ప్రెషర్ ఉన్న వాళ్ళకి.
హుహు. హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
ఈ రకాల ప్రాబ్లమ్స్తో వాళ్ళు ఉంటారనమాట.
హ్మ్.
జనరల్గా మైలోపతికి సర్జరీ అనేది కంపల్సరీ అవుతుంది. వాళ్ళ స్కోరింగ్ ఇస్తాం మనం వాళ్ళకి, అది పదిహేడుకు స్కోరింగ్ ఉంటే జనరల్గా ఎనిమిది కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి కంపల్సరీ మనం ఆపరేషన్ అడ్వైస్ చేస్తాం.
ఓకే. హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.